Welcome to J six News media. Dichpalli మండలం ధర్మారం గ్రామంలోని సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల కళాశాలనందు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సందర్శించారు. కళాశాలలోని కిచెన్, డైనింగ్ హాల్, క్లాస్ రూమ్లు, డార్మెంటరీ, స్టోర్ రూమ్లను పరిశీలించారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా తరగతి గదులు, ఇతర సదుపాయాలు అందుబాటులో ఉన్నాయా అని ఆరా తీశారు. అంతకుముందు కలెక్టర్ రెసిడెన్షియల్ స్కూల్లో కొనసాగుతున్న ఇంటర్ పరీక్ష కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయా గదులను సందర్శించి పరీక్షల నిర్వహణ తీరుతెన్నులను, సీసీ కెమెరాల పనితీరును పరిశీలించారు. కాపీయింగ్కు అవకాశం లేకుండా గట్టి నిఘా నడుమ పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు. సెల్ ఫోన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ లోనికి అనుమతించకూడదని సూచించారు. కలెక్టర్ వెంట పాఠశాల ప్రిన్సిపల్ మాధవి లత, స్థానిక అధికారులు ఉన్నారు. Keep watching your J six News media.
ఎవ్వరు కూడా ఫోన్లు సార్, ఎవ్వరు కూడా ఇక్కడ
ఏదైనా స్పేస్ చేసుకుంటే తెలుస్తుందండి ఏముంది అనేది.
కొన్నిటికి రాస్తారు సార్ వీళ్ళు ఇట్లనే
ఆ, అంటే ఈ పక్కన రాసినవి
వస్తాం సార్ లోపలికి.
అంటే మరి ఆ ఓపెన్ బ్యాగ్స్ ఉన్నాయండి.
అవి విస్తరాకులు చూపిస్తాను. ఇందులో ఓపెన్ ప్యాక్స్, కవర్స్, గ్లాసెస్
అంటే మీరు ప్యాకెట్స్ ఎందుకు దీంట్లో పెట్టారు?
అంటే ఇక్కడ ఇక్కడ పట్టలేవు సార్, అది గురించి అవి లూజ్ ఉన్నవి ఒక టెన్ ప్యాకెట్స్
మరి ఇప్పుడు ఒకవేళ దాలు ఇవి ఓపెన్ చేస్తే ఓ ఈ మంత్ వచ్చాయా?
వచ్చింది.
ఇది నైన్త్. ఓ మీ దగ్గరికే వచ్చారా?
అవును సార్, అవును సార్. ఆ రోజు రైస్ మాకు చాలా ప్రాబ్లం ఉందని చెప్తే పక్కన అన్నీ కూడా ఇక అసలు ఉన్న దాంట్లోనే కన్జెస్టెడ్గా చేసుకున్నాం సార్. కానీ మేము మధ్యలో ఎగ్స్ ఉన్న చికెన్ మటన్ పెట్టట్లేదు కదా, వాటి బట్టి సీజనల్ ఫ్రూట్స్ ఎక్కువ తెప్పిస్తున్నాం సార్.
అదే పెట్టట్లేదు. అంటే మీకు ఇలా ఉంటుంది, అంటే ఫిఫ్త్ సిక్స్త్ ఒకసారి, సెవెంత్ ఎయిత్.
మాకు ఎక్కువ సిక్స్త్ సెవెంత్ ప్రాబ్లం రాదు సార్. ఆ మూడు క్లాసులు ఎయిత్, నైన్త్, టెన్త్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు వస్తారు. కొందరు పెట్టుకొని వెళ్ళి ఇట్లా కూర్చొని తింటారు సార్ అందులో బయట.
జాన్సన్ జ్యోతి స్కూల్లో కూడా మార్చేసాం సార్ టైల్స్.